రోడ్డు మీద భూమి ఏడుస్తూ అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అపూర్వ భూమిని చంపమని రౌడీలను పంపిస్తుంది. దాంతో రౌడీలు చేత్తో కత్తి పట్టుకొని భూమి వెంట పడుతూ ఉంటారు. భూమి ఆ రౌడీలను చూసి భయంతో పరిగెడుతూ ఉంటుంది. మరో పక్క శారద ఇంటికి వచ్చిన తర్వాత గగన్తో, మన రోడ్డున పడ్డ రోజున నాకు కనీసం నువ్వు పూర్ణి ఉన్నారన్న ధైర్యం ఉంది, కానీ భూమి ఒంటరి ఆడపిల్ల, మనం కూడా తనకి సహాయం చేయకపోతే తను ఎక్కడికైనా వెళ్తుందిరా, ఒక్కసారి ఆలోచించు, నువ్వు నిజంగా భూమిని ప్రేమించావా అని చెప్పి శరత్చంద్ర గగన్ని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్, ప్రేమించానమ్మా, నీకన్నా ఒక మెట్టు ఎక్కువే ప్రేమించాను అని చెప్పి అంటూ ఉంటాడు. మరిప్పుడు ఆ ప్రేమ అంతా ఏమైపోయింది అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. దాంతో గగన్, ఇప్పుడు ఆ ప్రేమ ఆవిరైపోయింది, ఎప్పుడైతే తను శరత్చంద్ర కూతురు అని తెలిసిందో అప్పుడే తన మీదున్న ప్రేమ చచ్చిపోయిందని చెప్పి గగన్ శారదకు చెబుతూ ఉంటాడు. తర్వాత గగన్ భూమి మీద కోపంతో డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని భోజనాన్ని తింటూ ఉంటే అప్పుడు శారద పూర్ణి ఇద్దరు కూడా అలా షాకింగ్గా గగన్ వైపు చూస్తూ ఉంటారు. మరో పక్క భూమి వెంట రౌడీలు పడుతూ ఉంటే భూమి తప్పించుకుని పారిపోతూ, దయచేసి మీకు దండం పెడతాను, నన్ను ఏం చేయకండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అలా భూమి ప్రాధేయపడుతున్నా వినిపించుకోకుండా రౌడీలు భూమి వెంట పడుతూ ఇప్పుడు ఎక్కడికని తప్పించుకుంటావే అంటూ భూమిని కత్తితో పొడవబోతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో భూమిని ఎవరు కాపాడుతారో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.